వేల్స్లో ఇవాన్ రాబర్ట్స్ అనేటువంటి ఆయన ఉంటాడు. బాబుకి అతని పేరే పెట్టారు. ఇవాన్ రాబర్ట్స్ అనేటువంటి దైవజనుడు మంచి యవన కాలంలో దేవుని కొరకు కన్నీటితో ప్రార్థనల్లో గడిపేవాడు. కొంతమంది ప్రార్థన చేసేవాళ్ళని ప్రార్థన గుంపులు తయారు చేశాడు. కొన్ని సంవత్సరాల పాటు ప్రార్థన చేశాడు. ప్రార్థన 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 చేశాక సుమారు 30 రోజులు అలాగా సువార్త కూడికలు ఏర్పాటు చేశారు. ఆయా ప్రాంతాల్లో సువార్త సభలు ఏర్పాటు చేశారు. దేవుడు చేసిన అద్భుతం ఏంటంటే 30 రోజులు జరిగిన ఆ సభల్లో 1,00,000 మంది మారారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. అద్భుతం చెప్తాను జాగ్రత్తగానండి. మారడం అంటే ఏదో మామూలు మార్పు కాదు. అసలు మార్పు అంటే మద్ది పోత, అసలు ఉద్యమం అంటే అది అనిపిస్తుంది. ఏమంటే ఏంటంటే ఆ ప్రాంతంలో త్రాగేవాళ్లే ఆ త్రాగుబోతులు తాగడం మానేస్తే ఇక వ్యాపారం జరగట్లేదని బ్రాందీ షాపులు షట్టర్లు వేసేసారట. ఇంకా అమ్మడం మానేశారు. రెండవ సంగతి, ఆ ప్రాంతంలో క్యాసినోస్ అని ఉంటాయి. మన వాళ్ళు పేకాట ఇంటి దగ్గర ఆడేసుకుంటారు, కానీ అటువంటి ప్రాంతాల్లో క్యాసినోస్ ఉంటాయి ప్రత్యేకంగా. అంటే ఒక కొంత ప్లేసెస్ పెట్టుకొని అందులో ఇంకా గ్యాంబ్లింగ్స్ ఆడుతూ ఉంటారు, రకరకాల ఆటలు ఉంటాయి. ఇవన్నీ ఆడేవాళ్ళు మారిపోయారు. మారిపోవడంలో ఇంకా అవి కూడా మూతేసేసారట. ఇక మూడోది వ్యభిచార గృహాలు. భార్య ఉంటుండగానే వేరే స్త్రీతో తిరిగేవాళ్ళు, భర్త ఉంటుండగానే వేరే వాళ్ళతో ఉండేవాళ్ళు, ఇలా అపవిత్రంగా ఉండేటటువంటి ఈ విధానం అంతా కూడా ఇక ఆగిపోయి ఎవరి భర్తతో వాళ్ళు ఎవరి భార్యతో వాళ్ళు ఉండడం మొదలెడితే ఇక వ్యభిచార గృహాలు కూడా షట్టర్లు వేయడం మొదలెట్టారట. ఇది ఎలా ఉంటుంటే ఇంత మాత్రమే కాకుండా ఏమంటే ఓ పక్కన ఈ బ్రాందీ షాపులు మూతపడిపోయాయి, ఇంకో ప్రక్కన ఈ గ్యాంబ్లింగ్స్, ఈ పేకాట, ఈ భయంకరమైన బెట్టింగ్లు, ఈ పందాలు, గుర్ర పందాలు ఎక్కువ ఉంటాయి. మన సైడ్ కోడి పందాలు ఎక్కువ ఉంటాయి, అటేపు గుర్ర పందాలు ఎక్కువ ఉంటాయి, అవి కూడా ఆగిపోయాయి. ఈ తర్వాత ఈ వ్యభిచార గృహాలు మూతపడిపోయాయి. ఇలా అపవిత్రమైన కార్యాలన్నీ చేసే వాళ్ళందరూ మారిపోవడం మొదలెట్టారు. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు. ఇక అపవిత్రత అంతా విడిచిపెట్టేయడం మొదలుపెట్టారు. ఇలాగా ఏమంటే దొంగోళ్ళు దొంగతనాలు మానేశారట, వ్యభిచారులు వ్యభిచారం చేయడం మానేశారట, ఈ త్రాగేవాడు తాగడం మానేశారట, ఈ భయంకరమైన సిగరెట్లు, లోక సంబంధమైన విధానంగా ఉండే వీళ్ళందరూ అన్ని విషయాలు మానేస్తే గొడవలు ఆగిపోయాయి. ఇదివరకు పోలీస్ స్టేషన్ నిండా జనాలు ఉండేవారు. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళే వాళ్ళు ఏదో వస్తే రోజుకు ఒక్క కేసు వస్తుందంటే అది కూడా రావట్లేదు. పోలీసు వాళ్ళు కూడా ఖాళీ అయిపోయారు. దేవుడు అలాంటి మార్పు తీసుకొచ్చాడు. ఎలాగా? ఒకటి ప్రార్థన, రెండు సువార్త.
దేవుని బిడ్డలారా, ప్రార్థన కొరకు మన మోకాళ్ళు సిద్ధపరచుకోవాలి. సువార్త కొరకు మన స్వరాన్ని సిద్ధపరచుకోగలగాలి. ఏమంటే మన ఆత్మీయతను సిద్ధపరచుకోవాలి. బెనాయాలాగా అలా మనం నిలబడగలిగితే మన ప్రాంతాల్లో కూడా అక్రమమైన కార్యాలు ఆగిపోతాయి. దేవుని బిడ్డలారా, హల్లెలూయా.